గత భాగంలో దుర్యోధనుడు పాండవ సైన్యంలోని ప్రముఖ మహారథులను చెప్పడం మొదలుపెట్టాడు. భీముడు, అర్జునుడు, యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు. కాని జాబితా ఇంకా ముగియలేదు. మరెంతమంది ఉన్నారు? దుర్యోధనుడు ఆగకుండా మాట్లాడుతున్నాడు. అతని భయం పెరుగుతోంది. ఇంకా ఎన్ని పేర్లు చెప్పబోతున్నాడు? శ్లోకం: ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతీభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. అర్థం: శూరుడైన ధృష్టకేతువు, చేకితానుడు, పరాక్రమవంతుడైన కాశీరాజు, పురుజిత్, కుంతీభోజుడు మరియు మానవులలో శ్రేష్ఠుడైన శైబ్యుడు కూడా ఉన్నారు. గమనించండి, దుర్యోధనుడిప్పుడు ఆరుగురు మరో యోధుల పేర్లు చెప్పాడు. మొత్తం ఎంతమంది? 11 మంది మహారథులు. ఇంకా ఉన్నారా? అవును, తదుపరి శ్లోకంలో మరింతమంది. ధృష్టకేతువు మొదటి యోధుడు. ధృష్టకేతువు చేదిదేశరాజు, పరాక్రమవంతుడైన యోధుడు. అతని ధైర్యం మరియు యుద్ధ నైపుణ్యం ప్రసిద్ధమైనవి. చేకితానుడు రెండవ యోధుడు. చేకితానుడు ద్రుపదుడి సేనాపతి, పాంచాల రాజ్య యోధుడు, యుద్ధవ్యూహాలలో నిపుణుడు. కాశీరాజు మూడవ యోధుడు. కాశీరాజు వీర్యవంతుడు, కాశీరాజ్యం యొక్క శక్తివంతమైన పాలకుడు. భీష్ముడికి పాత శత్రువు. అతను కాశీరాజ్య రాజకుమారులను బలవంతంగా తీసుకెళ్లిన కథ గుర్తుందా? పురుజిత్ నాల్గవ యోధుడు. పురుజిత్ కుంతీదేవి సోదరుడు, అంటే పాండవులకు మామయ్య. కుంతీ కుటుంబం నుండి వచ్చిన పరాక్రమవంతుడైన యోధుడు. కుంతీభోజుడు ఐదవ యోధుడు. కుంతీభోజుడు భోజరాజ్యరాజు, కుంతీదేవిని పెంచినవాడు, పాండవులకు పెద్దనాన్నలాంటివాడు. కుటుంబ బంధం అతన్ని యుద్ధానికి తీసుకొచ్చింది. శైబ్యుడు ఆరవ యోధుడు. శైబ్యుడు నరపుంగవః, మానవులలో శ్రేష్ఠుడు, శిబిరాజ్య వీరుడు, ధర్మానికి ప్రసిద్ధి చెందిన వంశం నుండి వచ్చినవాడు. గమనించండి దుర్యోధనుడి వ్యూహం. అతను కేవలం యోధుల పేర్లు చెప్పడం లేదు. అతను వారి సంబంధాలను, వారి శక్తిని, వారి కీర్తిని వివరంగా చెబుతున్నాడు. ఎందుకు? దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి చూపించాలనుకుంటున్నాడు. చూడండి ఆచార్య, ఇంతమంది మహారథులు పాండవుల వైపున్నారు. కాని నిజంగా అతను ఎవరికి చెబుతున్నాడు? తనకే తాను చెప్పుకుంటున్నాడు. మనం ఎంత భయంకరమైన శత్రువులను ఎదుర్కోబోతున్నాం!
జీవితలాఠం. భయపడినప్పుడు మనం ఏమి చేస్తాం? మన సమస్యలను పెద్దవిగా చూపించుకుంటాం. ఇంత కష్టం, అంత సమస్య, ఎంత భారం. ఇది మనం పరాజయాన్ని అంగీకరిస్తున్నామని సంకేతం. విజేతలు సమస్యల జాబితా చెయ్యరు, పరిష్కారాల కోసం పనిచేస్తారు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం గమనించండి. ఈ 11 మంది యోధులలో చాలామంది పాండవులకు బంధువులు, స్నేహితులు. పురుజిత్ మామ, కుంతీభోజుడు పెద్దనాన్న, విరాటుడు ఆశ్రయమిచ్చినవాడు, ద్రుపదుడు మామగారు. ధర్మం కోసం అందరూ కలిసి ఉన్నారు. ద్రోణాచార్యుడు ఇప్పటికీ మౌనంగా ఉన్నాడు. దుర్యోధనుడి మాటలు పూర్తి కాలేదు. ఇంకా ఎంతమంది యోధులున్నారు? అతని భయం ఎంత లోతుగా ఉంది? మరియు ద్రోణుడు ఎప్పుడు మాట్లాడతాడు? తదుపరి భాగంలో దుర్యోధనుడు మరిన్ని మహాయోధుల పేర్లు చెప్పడం కొనసాగిస్తాడు. యుధామన్యుడు, ఉత్తమౌజాడు, సౌభద్రుడు అంటే అభిమన్యుడు, ద్రౌపదేయులు. జాబితా ఎప్పుడు ముగుస్తుంది? దుర్యోధనుడి ఉద్దేశమేమిటి? మిస్ అవ్వకండి.